చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్ రిమాండ్లో ఉన్నటువంటి కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు. అప్పుడు చాలా కేసులు చంద్రబాబు గారి మీద వరుస పెట్టి ఫైల్ అయ్యాయి. వాటి మీద కొన్నింటి మీద ఛార్జ్ షీట్లు కూడా ఇప్పుడు వరుసగా ఫైల్ అవుతూ ఉన్నాయి. అండ్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆధారాలతో సహా చంద్రబాబు దొరికారు, తప్పించుకోలేరు అని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే ఇప్పటికీ విమర్శలు చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పటికీ వినిపించే పొలిటికల్ విమర్శలు కూడా ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో నోటాతో పోటీ పడే బీజేపీ పొత్తు కోసం చంద్రబాబు ఢిల్లీలో పడిగాపులు కాసి మరీ పొత్తు పెట్టుకోవడానికి ప్రధాన కారణం ప్రధానంగా ఈ కేసుల భయమేనని. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తామా రాము పక్కన పెడితే కనీసం ఢిల్లీ రక్షణ అయినా ఉంటే ఆంధ్రప్రదేశ్లో కొంతవరకు అయినా ప్రొటెక్షన్ ఉంటుంది అని. ఒకవేళ ఈ కేసుల్లో సెంట్రల్ సంస్థలు కనుక ఇన్వాల్వ్ అయితే మరింత తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని ఆ భయంతోనే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు కోసం ఆ స్థాయిలో వెంపర్లాడారు అని ఈ పొలిటికల్ విమర్శలకు కొదవేం లేదు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పును ఇంతకు ముందే ఆంధ్రప్రదేశ్ సర్కార్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఒకసారి విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించుకుంటూ లిటరలీ చంద్రబాబు లోకేష్ బెదిరిస్తున్నారు అధికారులను, రోజులు లెక్కబెట్టి మరీ చెబుతున్నారు, పేర్లు ఒక డైరీలో రాసుకొని మరీ పబ్లిక్గా చూపించుకుంటూ చెబుతున్నారు మీ సంగతి తేలుస్తామని. ఇది పూర్తిగా కేసును ప్రభావం చేసినట్లే. కేసు విచారణలో పాల్గొన్న అధికారులను డైరెక్ట్గానే బెదిరిస్తూ ఉంటే ఇక చంద్రబాబుకు బెయిల్ ఇచ్చి ప్రయోజనం ఏంటి? డైరెక్ట్గానే సాక్షులను అధికారులను బెదిరిస్తున్నారు కదా, కాబట్టి చంద్రబాబు బెయిల్ రద్దు చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఇంతకుముందు ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించారు. చంద్రబాబు తరపు న్యాయవాదులు వాళ్ళ ప్రతి వాదనకు మేము కౌంటర్ చేస్తాం, కొంచెం టైం కావాలి అని అడిగితే ఈ రోజుకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. సో ఈరోజు జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్ వినబోతూ ఉంది. సో చంద్రబాబు తరపు న్యాయవాదుల న్యాయవాదుల వాదన విన్న తర్వాత దీని మీద ఒక నిర్ణయాన్ని అయితే వెలువరుస్తారు. బేలా త్రివేది ధర్మాసనం విచారణ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎన్డీఏలో ఉన్నారు. ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పి ఆంధ్రప్రదేశ్ సర్కార్ పిటిషన్ వేసింది. ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని సో మరి ఎలాంటి తీర్పు వస్తుందో చూద్దాం.